గౌతమ్, నిఖిల్.
ఓకే అమ్మా. గౌతమ్ ఎందుకమ్మా?
గౌతమ్ బాగా ట్రూగా ఆడతాడనిపిస్తది.
ఓకే. నిఖిల్ ఎందుకంటున్నారు?
నిఖిల్ స్ట్రాంగెస్ట్ కంటెస్టెంట్ దాంట్లో.
ఓకే అమ్మా. ఇప్పుడు మీరు నిఖిల్‌ని 95 డేస్ నుంచి చూస్తున్నారు.
అవును.
అతనిలో ఉన్న బెస్ట్ క్వాలిటీస్ ఏంటి? వరస్ట్ క్వాలిటీ అంటే ఏం చెప్తారు?
వరస్ట్ క్వాలిటీ అంటే కొంచెం అందరితో క్లోజ్‌గా అమ్మాయిలతో అట్లా అనిపిస్తది నాకు. దగ్గర క్లోజ్ అవ్వడం అట్లా. అది నాకు నచ్చదు.
ఓకే. బెస్ట్ క్వాలిటీ అంటే?
ఆహ్, బెస్ట్ క్వాలిటీ అంటే స్ట్రాంగ్‌గా ఆడతాడు గేమ్స్ అవన్నీ.
ఓకే అమ్మా. ఓకే.
గేమ్
మరి గౌతమ్‌లో బెస్ట్ క్వాలిటీ అంటే ఏంటి? బ్యాడ్ క్వాలిటీ అంటే ఏంటి?
గౌతమ్ ట్రూగా ఉంటాడు అనిపిస్తది నాకు.
ఓకే అమ్మా. మీరు అసలు ప్రతి వీక్ ఎవరికి ఓటేస్తున్నారు ఎక్కువగా?
ఓటింగ్ అంటే ఇప్పటి వరకైతే మేము ఎవరికీ చేయలేదు.
ఆ!
నార్మల్ చూస్తాం. రెగ్యులర్‌గా చూస్తాం.
ఓకే అమ్మ.
మీకు హౌస్‌లో వీళ్ళొద్దు ఈ- ఇతను వెళ్ళిపోవాలి అని ఎవరు అనిపించారు మీకు?
విష్ణుప్రియ ఏ గేమ్స్ ఆడదు.
హ్మ్.
సో, నాకు విష్ణుప్రియ అనిపిస్తది.
హ్మ్.
టాప్ త్రీలో ఎవరు ఉంటారండి ఇప్పుడు ప్రస్తుతానికి?
టాప్ 3లో గౌతము, ఆహ్, నిఖిలే ఉంటాడు.
ఓ
నబీలా?
ఆహ్, prerana.
అంటే మీ ప్రకారం క కప్పు ఎవరు ఎవరు కొడతారనుకుంటున్నారు? ఎవరు గెలుస్తారనుకుంటున్నారు?
నిఖిలే ఆబ్వియస్‌లీ.
నిఖిల్.
ఓకే.
గౌతమ్ గెలవడంటారా?
గౌతమ్ సెకండ్ వస్తారేమో.
Prerana గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
prerana లేడీ అయినా గానీ బాగా ఆడుతది.
ఓకే అమ్మా.
బాగా.
ప్రేరణలో మంచి క్వాలిటీ ఏంటి? బ్యాడ్ క్వాలిటీ ఏంటి? మీరు నేర్చుకున్న బెస్ట్ క్వాలిటీ ఏంటి prerana దగ్గర నుండి?
తనకి పెళ్ళయ్యి అన్ అలా ఉన్నా గాని వచ్చి అంత స్ట్రాంగ్‌గా ఆడుతది.
సో, అది మీరు నే ఆ!
అమ్మాయిలతో అమ్మాయి అబ్ అందరూ అబ్బాయిలు కదా!
ఆ!
తనొక్కతే లేడీ అయినా గానీ ఆహ్, ఫైట్ చేస్తూ ఆడుతదనిపిస్తది.
అది ఆ!
గేమ్స్.
అది మీరు నేర్చుకున్నారు.
ఆ!
ఓకే. తనలో ఒక ఏమన్నా బ్యాడ్ క్వాలిటీ మీరు గమనించిందంటే ఏం చెప్తారు?
బ్యాడ్ క్వాలిటీ అంటే నేనేం
ఏమీ లేదు.
అంటే అగ్రె ఆహ్, టాస్క్‌లో అగ్రెసివ్ అవ్వడము, మాటలు జారడము.
అలా ఏమన్నా అనిపించిందా?
ఆ!
ఫ్లిప్పింగ్ అవ్వడం లాంటివేమన్నా?
థింగ్ అంటే ఇంక గేమ్ పరంగా మాట్లాడుతుంటది.
ఓకే అమ్మ. rohini గేమ్ ఎలా అనిపిస్తుంది మీకు?
rohini బా ఆడుతది rohini.
శివంగిలా ఆడుతుంది తను మొగాళ్ళకి మొత్తం ధీటుగా.
అవును. అవును.
కానీ ఇవాళ ఎలిమినేట్ కాబోతుంది అంటున్నారు.
అవును.
మరి మీరేమంటారు?
ఈ పృథ్వీ ఆహ్, 2 అదే టాస్క్ ఉంది గదా!
ఆ!
దాంట్లో బా ఆడింది rohini.
ఆ! ఓకే అమ్మ. మరి ఆహ్, విష్ణుప్రియ గురించి ఏం చెప్తారు మీరు?
విష్ణుప్రియ ఏం గేమ్స్ ఏమి ఆడదు విష్ణుప్రియ.
అవునా?
మరి ఎట్లా వస్తుంది గేమ్స్ ఆడకుండా ఎలా
ఎన్ని రోజులు ఎలా సర్వైవ్ అయింది?
ఆ!
ఎలా సేవ్ అవుతుంది?
ఎలా అవుతుందంటే ఇంకా మొన్నటి వరకు పృథ్వీ ఉన్నాడు గదా!
ఆ! పృథ్వీ సపోర్ట్ వల్ల తన
సో, సపోర్ట్ వల్ల వచ్చిందని నా ఒపీనియన్.
అనుకుంటున్నా. ఓకే అమ్మ. విష్ణుప్రియలో బెస్ట్ క్వాలిటీ ఏంటి? అంటే వరస్ట్ క్వాలిటీ అంటే ఏం చెప్తారు మీరు? అంటే 95 డేస్ నుంచి మీరు చూస్తున్నారు కాబట్టి.
తన పేరెంట్స్ ఎవరు లేకపోయినా గాని అందరితో బావుంటది.
ఆ! ఓకే. తను స్ట్రాంగ్ గర్ల్ అంటారు.
ఆ! ఆ!
ఇండిపెండెంట్‌గా అంత లాంగ్ వచ్చిందంటున్నారు.
అంత. తనకి ఎమోషన్స్ అన్నీ ఉన్నా గాని అవన్నీ ఆపుకొని తను
అంటే ఓటింగ్ కోసమే పృథ్వీతో ఉన్న ఇన్ని రోజులు అనుకోవచ్చా?
ఫైట్ చేయడం. ఓకే. నెగెటివ్.
ఆబ్వియస్‌లీ అదే గదా!
ఓ
ఇంకా తను గేమ్స్ ఏమి ఆడలేదు తను.
హ్మ్.
నార్మల్.
ఓకే. నబీలా ఫరీద్ గురించి ఏం చెప్తారమ్మా మీరు?
నబీల్.
ఆ!
ఓకే. నన్ను వదిలేయ్.
okay.
Enough enough enough.